తరగతి పరీక్షలు రాయబోతున్న విద్యార్థులు ఎలాంటి భయాందోళనకు గురి కాకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలి అని ఉమ్మడి రామగుండ మండల విద్యాధికారి పల్లెపాటి సంపత్ రావు కొనియాడారు పదో తరగతి పరీక్షలు రాయబోతున్న విద్యార్థులు ఎలాంటి భయాందోళన గురి కాకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలని ఉమ్మడి రామగుండం మండల విద్యాధికారి పల్లెపాటి సంపతరావు సూచించారు సోమవారం నుండి పదవ తరగతి పరీక్షలు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఉమ్మడి రామగుండం మండల విద్యాధికారి పల్లెపాటి సంపతరావు సిటీ న్యూస్ తో మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షలు రాయబోతున్న విద్యార్థులకు శుభాకాంక్షలు ఆల్ ది బెస్ట్ తెలిపారు అలాగే ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థులు ఫీజులు కట్టలేదని హాల్ టికెట్లు ఇవ్వకుండా వేధించడం చట్టరీత్యా అలాంటి యాజమాన్యాలపై చర్యలు తీసుకోవడం యాజమాన్యాలు హాల్ టికెట్ ఇవ్వని పక్షంలో విద్యార్థులు మీ సేవా కేంద్రాల వద్దకు వెళ్లి తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకుని పరీక్షలకు హాజరు కావచ్చని వాటిని కూడా అనుమతించేలా అందరూ సూపరింటెండ్ ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు రామగుండం మండలంలో పన్నెండు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశామని ఈ పరీక్ష కేంద్రాల ద్వారా దాదాపు ఇరవై ఐదు వందల మంది విద్యార్థులు పదవ తరగతి పరీక్షలు రాయబోతున్నారని వెల్లడించారు రామగుండం గోదావరి కని పారిశ్రామిక ప్రాంతంలో పదవ తరగతి పరీక్షలు రాయబోయేటువంటి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థులు పరీక్ష ఫీ విద్యార్థులు ఫీజు కట్టలేదు అనేటువంటి సాకుతోటి ఆంటికెట్లు ఇవ్వకుండా ఉండడము చట్టరీత్యా నేరము చర్య తీసుకోబడతే అట్లాంటి యాజమాన్యాల మీద ఒకవేళ ఎవరైనా యాజమాన్యాలు ఫీజు కట్టలేదని ఆర్ టికెట్లు ఇవ్వకపోయినట్లయితే ఉంటే విద్యార్థులు మీ సేవా కేంద్రం నుంచి వెళ్ళి ఆర్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని వెళ్ళి పరీక్ష రాయవచ్చు అట్లాంటి ఆర్ టికెట్ను కూడా యాక్సెప్ట్ చేసే విధంగా అందరి సూపరింటెండెంట్లకు మేము తెలియజేయడం జరిగింది కావున తల్లిదండ్రులు ఎలాంటి టెన్షన్ లేకుండా మీ సేవా సెంటర్ లోపల టికెట్లు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము విద్యా సంస్థల వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆర్ టికెట్లు అందరికి ఇవ్వాలి లేనట్లయితే చర్య తీసుకోబడుతుంది జిల్లా విద్యాశాఖ ద్వారా కాబట్టి మండలం లోపల ఈ పన్నెండు పరీక్షా కేంద్రాలు నిర్వహించబడుతున్నాయి సుమారుగా రెండు వేల ఐదు వందల ఐదు వందల మంది విద్యార్థులు పరీక్ష రాయబోతున్నారు అందరు కూడా విద్యార్థులు పరీక్షా హాల్ లోపల ఎలాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పరీక్షలు రాసి వంద శాతం రిజల్ట్ తీసుకొచ్చి మండలానికి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నాను